మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ Shri Ankamma Thalli auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.
ఉపాధ్యాయుడిగా, ఒక ఉద్యమ కార్యకర్తగా అనేక ఆటుపోట్లు ఎదుర్కొని జీవితంలో నిలబడడం జరిగింది. మరి జీవితం అన్న తర్వాత ఆటుపోట్లు సహజం, కష్టసుఖాలు సహజం. కష్టసుఖాల్లో మరి ధైర్యంగా నిలబడటం, కష్టసుఖాలను కూడా ఈక్వల్గా చూడటం అనేది నాకున్నటువంటి లక్షణం. అలాగే అధికారి దగ్గరికి పోయినప్పుడు అధికారితో నిజాయితీగా మాట్లాడటం, నిజం చెప్పడం నా యొక్క లక్షణం. చేయని చేయకపోని నిజం చెప్పడమే నా యొక్క లక్షణం. ఎట్లా ఉంటుందంటే, మరి మా శ్రీనివాసరెడ్డి ఇక్కడికి వచ్చున్నాడో లేదో తెలియదుగా వచ్చున్నాడు. ఆయన ఒక ఆయన కుమార్తె పెళ్లికి హెలికాప్టర్ని హెలికాప్టర్లో పెళ్లి కూతుర్ని తీసుకొని రావడానికి పర్మిషన్ అడిగాడు. హెడ్ మాస్టర్గా ఈయనే ఇచ్చేశాడు. జనరల్ ఎవరు అలా కలెక్టర్ల రికమెండేషన్ మీద director general of civil aviation వాడు ఇవ్వాలి, ఈయన ఇచ్చేశాడు. ఈ ఈయన ఇచ్చినటువంటి పర్మిషన్ లెటర్ని డీజీసీఏకి అప్లోడ్ చేసేసి పెళ్లి కూతుర్ని తీసుకొచ్చుకున్నాడు, దించేశాడు. స్కూల్లో దిగిపోయింది హెలికాప్టర్. ఇంకా టీవీల్లో అంతా ఏ ఛానల్లో చూసినా కానీ హెడ్ మాస్టర్ పర్మిషన్ ఇచ్చేశాడు, హెలికాప్టర్ దిగింది, ఈ ఇది రూల్స్కు విరుద్ధము అని విపరీతంగా ట్రోలింగ్ చేసి ఆయన పైన క్రిమినల్ కేసు పెట్టించారు హెచ్ఎం పైన. అమ్మాయిన మన నోటీస్కి వచ్చింది, ఆయన మన సీనియర్ బాధ్యుడు. వెంటనే నేను అప్పుడు కమిషనర్గా ఉన్నటువంటి చినవీరభద్రుడి దగ్గరికి పోయాను. కలెక్టర్ గారి దగ్గరికి పోతే నిన్ను డిస్మిస్ చేస్తాం, నువ్వు గెట్అవుట్, నిన్ను డిస్మిస్, you are dismissed అన్నాడు. మరి వెంటనే చినవీరభద్రుడి దగ్గరికి పోతే ఆయన ఏ వెంకటేశ్వరరావు వచ్చావు ఇప్పుడు అన్నాడు. సార్ ఇట్లా ఇబ్బంది జరిగింది, మా హెచ్ఎం ఏమో పర్మిషన్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అని అంటే ఆ పేద బిడ్డలు ఎప్పుడు హెలికాప్టర్ చూడలేదు కదా, చూస్తారన్న ఉద్దేశంతో ఇచ్చాడు.
అట్లాగే అట్లాగే ఆ ఆ హెలికాప్టర్లో తీసుకొచ్చినటువంటి ఆయన కొంత స్కూల్కి విరాళాలు అయ్యి ఇస్తూ ఉంటాడు స్కూల్ అభివృద్ధికి. ఆ మొహమాటం కూడా అడ్డం వచ్చింది. ఆయన నేరుగా దాన్ని అప్లోడ్ చేస్తాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇది జరిగింది వాస్తవం. ఇందులో హెలికాప్టర్ తగిలి ఏ బిడ్డ చచ్చిపోవాలా, ఊళ్ళో ఎవరు చచ్చిపోవాలా. కాబట్టి ఏదైనా ప్రాణహాని జరిగి ఉండో, బిల్డింగుల మీద దిగి బిల్డింగులు కూలిపోయి ఉంటేనో మనం ఆయన్ని పనిష్మెంట్ ఇవ్వాలా. అక్కడ ఏమీ హాని జరగనప్పుడు క్రిమినల్ కేసులు పెట్టి ఆయన్ను డిస్మిస్ చేస్తే మనకు వచ్చేది ఏంటి సార్, ఇంక నేనే హెచ్ఎం ఏమన్నా పని చేయగలడా అని అడిగాను. అప్పుడు వెంటనే దేవానంద రెడ్డి గారు వచ్చి పిలిచి, ఏమైనా దేవానంద రెడ్డి వెంకటేశ్వరరావు అడుగుతున్నాడు, ఏం చేద్దామా? ఏ సార్ అతను అడిగితే కరెక్ట్గానే ఉంటుంది అన్న. వెంటనే కేసు కూడా లేకుండా కలెక్టర్కి ఆర్డర్ ఇచ్చేసారు, కేసు డ్రాప్ చేయండి, ఆయన పైన సస్పెన్షన్ ఎలాంటి తీసుకునే దానికి వీలు లేదు, ఆ డోనార్ ఇచ్చినటువంటి డోనార్ను మాత్రం ఇక పైన విరాళాలు తీసుకోవద్దు అని చెప్పి రాసి ఆర్డర్ ఇచ్చేసారు. ఆయన సేఫ్ అయిపోయాడు. శ్రీనివాసులు రెడ్డి అని వచ్చినారేమో ఇక్కడ బహుశా. ఆయన మరి ఆ విధంగా మనం ఉద్యోగం కాకుండా ఉద్యమ కార్యకర్తగా ఎన్నో ఆటుపోట్లతో ఎన్నో సమస్యలు ఉంటాయి టీచర్లకు. టీచర్ కూడా ఒక ప్రవాహంలో ఒక కొట్టుకొని పోయేటటువంటి ఒక గడ్డిపోతే. మేము కలువాయిలో మీటింగ్ పెట్టి మీ బిడ్డల్ని మా పాఠశాలలోనే చేర్పించండి అని చెప్పాం. బహిరంగ బహిరంగంగా కలువాయి వాళ్ళు ఉంటారు. ఒక ఆయన, అదో కోటేశ్వరరావు మా వాళ్ళు వచ్చున్నారు, సేనయ్య వాళ్ళు. ఒక ఆయన వచ్చి మీ బిడ్డనైతే చేరుస్తావా అని అడిగాడు. ఎస్, నా బిడ్డను నేను చేస్తాను. ఎందుకు చేస్తాను అంటే నా బిడ్డను నేను చేరిస్తే మా ఆవిడ కూడా వెళ్ళిపోద్ది. పరిస్థితి ఆ విధంగా ఉంది. ఒక ప్రవాహం. ఈ ప్రవాహం ఎక్కడ మొదలైంది? రాజకీయ నాయకుల బిడ్డలు చేర్చడం ప్రైవేట్ స్కూళ్ళలో ప్రారంభమైంది. తర్వాత ఐఏఎస్లు ఐపీఎస్లు ప్రారంభమైంది. తర్వాత గజెటెడ్ ఆఫీసర్స్ ద్వారా ప్రారంభమైంది. తర్వాత మా దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మా బిడ్డలను కూడా అక్కడే చేరుస్తుంది. ఇప్పుడు కూడా అక్కడి నుంచి ప్రారంభం చేయమనండి. మీ ఎమ్మెల్యే బిడ్డను మా బడిలో చేర్చమనండి, మీ కలెక్టర్ బిడ్డను మా బడిలో చేర్చమనండి, మా బిడ్డలను కూడా తప్పకుండా చేరుస్తామని చెప్పడం జరిగింది. ఆయన ఒప్పుకోవడం జరిగింది. ఇవాళ అయ్యవాళ్ళ బిడ్డలు ఎవరికి ఆదర్శం కాదు. కలెక్టర్ బిడ్డను చేరిస్తే ఆదర్శం, ఎమ్మెల్యే బిడ్డను చేరిస్తే ఆదర్శం, ఎంపీ బిడ్డను చేరిస్తే ఆదర్శం. అయ్యవారి బిడ్డలు ఏడ చదివి ఏడ చదివినా ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు.
కాబట్టి వాళ్ళ బిడ్డలను చేరిస్తేనే తెలంగాణలో మధుర మధురాలు మధురైలో జరిగినటువంటి ఉదాహరణ ఆయన చెప్పడం జరిగింది. మధురైలో ఒక యంగ్ కలెక్టర్ వచ్చి వాళ్ళ బిడ్డను బంగ్లా పక్కన ఉండేటటువంటి ప్రభుత్వ పాఠశాలకు పొద్దున్నే సాధారణ తల్లిదండ్రులు మాదిరి చేపట్టుకొని తీసుకుపోయాడు. క్యూలో రమ్మన్నారు వరుసగా. ఈయన క్యూలో పోయాడు. ఆమె అప్లికేషన్ ఫిలప్ చేస్తూ మీ నాయన ఏం చేస్తాడమ్మా అని అడిగాడు. మా నాయన జిల్లా కలెక్టర్ అన్నాడు. జిల్లా కలెక్టర్ అంటానే అక్కడ ఉండే వాళ్ళకి దడొచ్చేసింది. అయ్యవాళ్ళకి జిల్లా కలెక్టర్ ఏంది, మన బడిలో చేర్చేది ఏంది అని ఒంట్లో దడొచ్చేసింది. అప్పుడు ఈయన రాసుకోండి, మా బంగ్లా పక్కనే ఉంది, నా బిడ్డను ఇక్కడనే చేరుస్తాను అన్నాడు. ఇంకా రాసుకున్నారు. తెల్లారాలకు ఆ బడికి రోడ్డు వచ్చింది, వాటర్ ట్యాప్ వచ్చింది, బోర్ వేసేసారు, ఆ బడికి రంగులు వేసేసారు, ఎన్ని హంగులు కావాలో అన్ని హంగులు వచ్చేసాయి. ఎందుకని? కలెక్టర్ బిడ్డ చేర్చాడు కాబట్టి. మన బిడ్డను చేరిస్తే హంగులు వస్తాయా? కాబట్టి మన బిడ్డలు చేరిస్తే కాదయ్యా, కలెక్టర్ల బిడ్డలు చేరాలా, ఎమ్మెల్యేల బిడ్డలు చేరాలా, వాళ్ళు చేరితే ఈ పాఠశాలలు బాగుపడతాయి అని చెప్పడం జరిగింది. ఆ విధంగానే నా సర్వీస్లో చాలా చేశాం. అశోక్ బాబుని జేఏసీ చైర్మన్గా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా తీసుకుని హాఫ్ ఇయర్లీ ఎన్కాష్మెంట్ ఇప్పించాం. ఈరోజు ఒక్కొక్కరికి టెన్ ల్యాక్స్ అది. స్పెషల్ టీచర్లకు నోషనల్ ఇంక్రిమెంట్లు ఇప్పించాం, ఒక్కొక్కరికి ఏడు ఎనిమిది ఇంక్రిమెంట్లు వస్తున్నాయి. పిఆర్సీ అరియర్స్ ఇప్పించాం. ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఆయన్ని ఎమ్మెల్సీ ఇచ్చి సత్కరించింది. ఆయన ఉద్యమానికి ఎప్పుడు ద్రోహం చేయలే. ఇప్పుడున్నటువంటి బండిసేనయ్య బ్యాచ్ ఉపాధ్యాయులు ఉక్కు పాదంతో ఈ ప్రభుత్వాన్ని అణిచివేయాలా అని ఇప్పుడు వచ్చారు. యాక్చువల్గా ఈ మీటింగ్కి ఆ మినిస్టర్ గారు రావాల్సింది, వాళ్ళకి వరల్డ్ బ్యాంక్ ప్రతినిధులు పోలవరం వస్తున్నారని టీంలో అటు వెళ్ళమని చెప్పారంట, కాబట్టి రాలేకపోతున్నామని చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు వచ్చే సమయానికి ఏదో పాలాభిషేకానికి పోతే అక్కడ ఏదో గొడవ జరిగిందని అడిగిపోతూ తమ్ముడిని పంపించడం జరిగింది. మరి ఈ ముఖ్యమంత్రి, ఇప్పుడు వచ్చిన ముఖ్యమంత్రి కిమ్ కన్నా అసాధ్యుడు, ఈయన కాదు పోయిన ముఖ్యమంత్రి కిమ్మే మేలేమో అనిపిస్తుంది. అసలు ఉపాధ్యాయ సంఘాలకు దర్శనమే కల్పించడు. అటువంటి ఆయన్ని తొక్కేయాలని బీఆర్పీఎస్ రోడ్లో పెద్ద ఎత్తున లక్షలాది మంది ఉద్యమం చేస్తే ఆ ఉద్యమాన్ని నీరుగార్చిన ఘనత బండి సేనయ్య బ్యాచ్, సూర్యనారాయణ బ్యాచ్. ఇంకా అవతల ఉద్యమాలే లేవు. రివర్స్ పిఆర్సీ వచ్చినా ఉద్యమాలు లేవు, పిఎఫ్ లేకపోయినా ఉద్యమాలు లేవు, ఈఎల్స్ లేకపోయినా ఉద్యమాలు లేవు. డిఏల గురించి మనం కూడా మర్చిపోయేదని చేసేసాడు ఆ మహానుభావుడు. లెక్క లేదు, పత్రం లేదు, ఎన్ని డిఏలు రావాలో తెలియదు, ఎంత అరియర్స్ ఎప్పుడు రావాలో నాకే తెలియదు. సాధారణ ఉపాధ్యాయుడికి ఏం తెలుస్తుంది?
అదే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఎనభై ఆరులో డబుల్ తీసుకున్నాం, తొంభై రెండు పే స్కేల్స్ డబుల్, తొంభై ఎనిమిది పే స్కేల్స్ డబుల్. రెండు వేల మూడులో రాజశేఖర రెడ్డి వచ్చాడు, మళ్ళా వెనక్కి పోయింది. మళ్ళా రోసే రెండు వేల ఎనిమిదిలో వచ్చాడు, డబల్ తీసుకున్నాం. రెండు వేల పదమూడులో డబల్ తీసుకున్నాం. మరి ఈ విధంగా అయినటువంటి పిఆర్సీలు, జగన్మోహన్ రెడ్డి వచ్చాడు రెండు వేల ఇరవై ఇరవై రెండు పిఆర్ రెండు వేల ఇరవై ఒకటి పిఆర్సీలో రివర్స్ పిఆర్సీ అయిపోయింది. ఏం చేయలేకపోయింది. అయితే చేయాల్సింది చేసేసాం. కిమ్ముకి కళ్ళు బయలు మీద చేసేసాం. ఆయన ఇక కోలుకోలేని దెబ్బ కొట్టేశాం మనం. టీచర్లు అనుకుంటే పబ్లిక్ మ్యాండేట్ను మార్చగలరు. Teachers are the powerful hands to change the mandate of the public అని నిరూపించేశాం. మరి అలాగే ఒక అధికారి ఇప్పుడు పాటలు పాడుకుంటా పార్కులో తిరుగుతున్నాడు. ఆయన నిద్రలేస్తే స్కూల్కి వస్తాడు, నిద్రలేస్తే స్కూల్కి వచ్చి అయ్యవాళ్ళని తిట్టే పని, అధికారులను తిట్టే పని, ఆయనకి నేరే పని లేదు. ఆడ మెడికల్ రీయింబర్స్మెంట్లు గుట్టలు గుట్టలు కూడా ఆయన స్కూల్లో, ఆయన ఆఫీసులో పోయి అడిగే సంఘనాయకుడు లేడు, ధైర్యం లేదు. ఏమయ్యా నీ ఆఫీసులో ఇన్ని సమస్యలు ఉన్నాయి, నువ్వు ఎందుకు చేయలేదని అడిగే ధైర్యం లేదు వాళ్ళకి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు ఉన్నటువంటి సంఘాల నేతృత్వంలో, ఇప్పుడున్నటువంటి సంఘాల పొజిషన్లో మరి ప్రసాద్ లాంటి లీడర్ ఉంటే మంచి ఫలితాలని సాధించే అవకాశం ఉంది. మనకు మళ్ళా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి కొంత అకౌంటబిలిటీ కలిగినటువంటి ముఖ్యమంత్రి. ఒకటో తేదీ వస్తుందంటే పెన్షన్లు ఎంత ఇవ్వాలా, జీతాలు ఎంత ఇవ్వాలా, దీనికి తగ్గబడ్డ అమౌంట్ ఉందా లేదా మన దగ్గర అని ఫైనాన్స్ సెక్రటరీతో వెరిఫై చేస్తాడు. మేము ఒకసారి అశోక్ బాబుతో పోయాం. అప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలో. అప్పుడు ఫైనాన్స్ సెక్రటరీ ఇప్పుడున్న రవిచంద్ర ఉన్నాడు, మళ్ళీ ఇప్పుడు వచ్చాడు ముఖ్యమంత్రి గారి దగ్గరికి. ఆయన వచ్చి, సార్ మనకి ఉద్యోగులకు ఒకటో తేదీ జీతాలు ఇవ్వాలంటే ఐదు వేల నాలుగు వందల కోట్లు కావాలా, దాంట్లో ఒక ఐదు వందల కోట్లు తగ్గుతుంది, కెనరా బ్యాంక్ మేనేజర్ని ఐదు వందల కోట్లు ఓడి ఇవ్వమంటే ఇవ్వనంటున్నాడు అన్నాడు. సరే నాకు ఫోన్ ఇవ్వమని ఫోన్ చేసి చెప్పాడు. ఏమనంటే ఐదు వందల కోట్లకు నువ్వు ఆంధ్ర గవర్నమెంట్ నమ్మకపోతే కొన్ని వేల కోట్ల డిబెంచర్స్, షేర్స్, బిజినెస్ మేము ఎందుకు చేయాలా, తెల్లవారే లోపల you change, you transfer all my accounts to State Bank అన్నాడు. తెల్లవారే లోపల మా అకౌంట్స్ అన్ని స్టేట్ బ్యాంకుకు మార్చమని చెప్పేసరికి మేము అక్కడ ఉండగానే ఐదు వందల కోట్లు ఓడి ఇచ్చేశాడు Canara Bank manager. That is the chief minister. ఒకటో తేదీ వస్తుందంటే అప్పుడు ఆదివారం కూడా జీతాలు తీసుకున్నాం, మీ అందరూ మర్చిపోయి ఉండొచ్చు. ఆ విధంగా ఉద్యమాలు, ఆ విధంగా ముఖ్యమంత్రులను కలిసి ఆ విధంగా పనిచేయించుకున్నటువంటి నేపథ్యంలో ఈ ముప్పై ఎనిమిది సంవత్సరాల్లో నేను చేసినటువంటి పని నాకేమీ పెద్ద పని చేసినట్టు అనిపించట్లేదు. కానీ మీరు అందరూ చెప్తుంటే మనం చేసామా అని అది రొటీన్, ఒక ఉద్యమ నాయకుడిగా మనం చేయాల్సినంత పని చేయాలి కాబట్టి చేసాం. కాబట్టి ఆ మేరకి మీరందరూ ఈరోజు ఈ సమావేశానికి వచ్చి నా పట్ల కృతజ్ఞతాభావం చూపించి మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు మరి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ మీటింగ్కి ఎమ్మెల్యే గారు వస్తారేమో, ఒక సమస్యని ఆయన నోటీసుకు తీసుకొని పోదామని అనుకున్నా. మరి మీ మ్యాట్లకు రాలే ఆయన. ఏంది అని అంటే, నెల్లూరు రూరల్లో సర్ప్లస్ అయిన పోస్ట్ని దొంగ రోలు చూపించి ఆత్మకూరుకి ఎత్తుకుపోయారు. ఆ మేడం ఆత్మకూరుకు పోలేక సెలవులో ఉంది. మరి నెల్లూరు రూరల్లో అక్కడ పోస్ట్ రోల్ లేకపోయినా దొంగ రోలు చూపించి ఇక్కడి నుంచి పోస్ట్ పోతే ఇక్కడ ఉండేటటువంటి రోల్ ఉండేటటువంటి పాఠశాలకి పోస్ట్ రాలేకపోతుంది. మరి ఇంకొక రోజైనా ఆయన దగ్గరికి పోయి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదొకటి క్రానికల్ బర్నింగ్ ఇష్యూగా ఇప్పుడు మన ముందుంది. ఇక పిఆర్సీ తెచ్చుకోవాలి. ఇరవై నాలుగు వేల కోట్లు గత ప్రభుత్వం మనకు అరియర్స్ పెట్టిపోయింది. ఆ అరియర్స్ని ఇప్పించాల్సినటువంటి బాధ్యత ఈ సంఘాలపైన ఉంది. అలాగే పిఆర్సీలో మంచి ఐఆర్ తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా మనకి ఉంది. కాబట్టి ఈ మేరకి మనందరము ఉద్యమాలకి పదవీ విరమణ చేసిన వాళ్ళు, పదవిలో ఉండేవాళ్ళు కలిసి పోరాడితేనే ఫలితాలు వస్తాయి. ఎవరి పాటికి వాళ్ళు డబ్బా కొడితే సౌండ్ రాదు. అందరం కలిసి డీజే మేళం కొట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మేరకు మనందరం కలిసి ప్రతిఫలాలని రాబట్టుకోవాలి. అలాగే ఈ ప్రభుత్వం మంచి చేస్తే మంచి అందాం, చెడ్డ చేస్తే చెడ్డ అందాం. కానీ ఈ ప్రభుత్వంలో ఎక్కువగా సాధించుకునేదానికి మనకి అవకాశం ఉందని తెలియజేసుకుంటూ, మరి ఈనాటి మన beginning is not in our hands. Nine థర్టీకే బిగిన్ చేద్దాం అనుకున్నాం, కానీ ten thirty, ten forty five, eleven అయింది. ఎండింగ్ అన్నా మన చేతుల్లో పెట్టాలి కాబట్టి ఒంటి గంటకు బిగిన్ ముగిద్దాం అనుకున్నాం. ఒకటి పది అయింది. అందరికీ భోజనాలు ఏర్పాటు చేసి ఉన్నాయి. ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళాలని కోరుకుంటూ, మరి నా మాకు నేను నా ముప్పై ఎనిమిది ఏళ్లలో ఎప్పుడు సెక్రటేరియట్లో కూడా ఏదన్నా సన్మానాలు జరిగితే శాలువా కానీ అవి తీసుకునేది లేదు. బలవంతంగా అయితే చేతికి తీసుకునేవాడిని, కానీ ఇప్పుడు విధిలేని పరిస్థితి కాబట్టి మీరు కాలాతీతం అవుతున్నా ఏదన్నా శాలువా తెచ్చున్నా దాన్ని స్వీకరిస్తానని తెలియజేసుకుంటూ, మరి మీరు సమయ సమ కాస్త ఓపికతో ఉండి భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, ఇక్కడ మా బంధువులు కూడా వచ్చున్నారు. తిరుపతి నాయుడుపల్లి నుంచి మా అల్లుడు అంకయ్య వాళ్ళు అంతా వచ్చున్నారు. మరి వాళ్ళందరికీ కూడా మరోమారు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, చాలామందికి అవకాశం ఇవ్వలేకపోయి ఉండొచ్చు అధ్యక్షుల వారు. నేను కూడా చాలా తక్కువే మాట్లాడి ఇంతటితో ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మా శ్రేయాభిలాషి గుడుగుంట వేణుగోపాల్ ప్రముఖ న్యాయవాది మరెన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని జన్మదినం సందర్భంగా ఇవే మా ఆర్థిక శుభాకాంక్షలు. మీ కోటి మహారాజ్ శ్రీ అంకమ్మ తల్లి auto finance and consultants, Akira Nandan auto finance, Vedayapalem, Nellore.